నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు మాట కర్మ. కర్మ ఎవరిని వదలదన్నది ఎంత నిజమో మన మాటండి ద్వారా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఫాలో చేసి, కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కర్మ ఎలా పనిచేస్తుందో తెలుసా మీకు? వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. ఒక మనిషి దారిలో వెళ్తుంటే పెద్ద మామిడికాయ చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టుకి బోలెడన్ని కాయలు ఉంటాయి. ఆ మనిషి కళ్ళు మామిడికాయల వైపే చూస్తూ ఉంటాయి. కానీ కళ్ళు అక్కడ దాకా పోయి కాయలను తెంపలేవు కదా. కాబట్టి కాళ్ళు చెట్టు దాకా వెళ్ళాయి. మరి కాళ్ళు కాయలను తెంపగలుగుతాయా? తెంపలేవు. కాబట్టి మనిషి యొక్క చేతులు కాయలు తెంపాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు ఇవి ఏవి తినలేవు కాబట్టి నోరు తిన్నది. అది చూసిన తోటమాలి వీపు విమానమూత అయ్యేలాగా కొట్టాడు. కాయని నోరు తిన్నది, కానీ దెబ్బలు వీపు తిన్నది. దెబ్బలు తినేసరికి కంట్లో నుంచి నీళ్లు వచ్చాయి. చివరికి ఏమైంది? కళ్ళే ఏడ్చాయి. కాళ్ళు, చేతులు, నోరు, వీపు ఇవేవి కాదు, కళ్ళ నుంచే నీళ్ళు వచ్చాయి. కాబట్టి జీవితంలో కూడా అంతే, ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. మొదటి నుంచి మొదలు పెడితే చివరి వరకైనా వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. ఈ కథ ద్వారా మీకేమర్థమైంది? ఖచ్చితంగా ఈరోజు ఏదో చేసినాం కదా, మనకేంది, మనకేం కాదులే అని అస్సలు అనుకోకండి. అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపు కాకపోయినా ఖచ్చితంగా నువ్వు మరణించే లోపు ఈ జన్మలో చేసిన కర్మ ఈ జన్మలోనే అనుభవిస్తావు. కొందరు అంటారు, ఈ జన్మలో చేసిన పాపాలకు వచ్చే జన్మల ఖచ్చితంగా కర్మ అనుభవించాలని. ఇప్పుడంతా టైం లేదండి. ఖచ్చితంగా ఇవాళ చేసిన పాపాలకు ఈ జన్మలోనే, ఈ సంవత్సరంలోనే లేదా ఇంకో సంవత్సరంలో ఖచ్చితంగా కర్మ అయితే అనుభవించక తప్పదు. ఈ మధ్యలో చాలా అంటే చాలా న్యూస్లలో చదివినాం, చంపిన వాళ్ళు లేదా అంటే ఏయో తప్పులు చేసిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే చచ్చిపోతారు. అదే కర్మ. ఖచ్చితంగా ఆ కర్మ మనం అనుభవించక తప్పదు. కాబట్టి ఎదుటోడి కన్నీళ్లకు మనం కారణం కాకుండా మన పనేదో మనం చేసుకుంటే చాలా మంచిది. ఎంతవరకంటే మన వల్ల ఒకరు బాధపడకుండా చూసుకుంటే అదే పెద్ద పుణ్యం నాకు తెలిసి. కాబట్టి ఇక ముంగట ఏదైనా చేసినా, చెయ్యాలని ఆలోచించినా ఆ కర్మకు మనమే బాధ్యులమని ముందే తెలుసుకొని మనం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుంటే చాలా మంచిది. మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you for watching. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ.